Hi friends, welcome to Little Champ Abishai channel.
الأبواب تغلق.
మీరు చూస్తున్నారు కదా, ఇది Palm Jumeirah beach అన్నమాట.
Doors closing.
ఈ బీచ్లో మేము మీకు ఎలా ఉంటుందో చూపించడానికి వచ్చాను అనమాట. సో ఫ్రెండ్స్, ఇప్పుడే ఈ Palm Jumeirah beach ఏంటంటే ఈ ప్లేస్లో ఫ్రీ అనమాట. సో మా ఆయన అయితే అలా వెళ్ళిపోతున్నాడు.
المحطة الأخيرة لهذا القطار هي إكسبو ألفين وعشرين.
మా వాడికి నేను స్విమ్ సూట్ చూపించాను కదా, టెంపెస్ట్ వాడిది, వాడు వేసాను డైపర్ తీసేసి.
المحطة القادمة هي الحدائق.
సో అలా అయితే వాళ్ళు ఎంజాయ్ చేస్తున్నారు.
The final
so అది ఫ్రెండ్స్, మీకు ఇక్కడ ఈ పామ్ జుమేరాలో ఏంటంటే చాలా ప్రైవేట్ బీచెస్ ఉన్నాయి. అవి హోటల్స్లో బుకింగ్ చేసుకున్న వాళ్ళకి ప్రైవేట్ బీచెస్ వస్తాయన్నమాట. పామ్ జుమేరా ఇది ఫ్రీ Beach మేము వచ్చింది. ఇక్కడ మొత్తం Dubai పబ్లిక్ అంతా అలౌడ్. సో మేము వచ్చేటప్పటికి సాయంత్రం ఫైవ్ థర్టీ అయింది. సిక్స్ సిక్స్ థర్టీకి అంతా క్లోజ్ అనమాట. అందరూ వచ్చి ఇంకా విజిల్స్ వేసి ఆపేయండి ఆపేయండి అంటారనమాట. సో మీరు బీచ్కి వెళ్ళాలనుకుంటే మార్నింగ్ వెళ్తేనే బెస్ట్, హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు. అండ్ ఈ Beach చుట్టూతా రెస్టారెంట్స్ కూడా మీకు ప్రైజీగా ఉంటాయి కాబట్టి కొంచెం చూసుకొని మీరు వెళ్ళొచ్చు.
المحطة القادمة هي الحدائق. The next station is Gardens.
సో అది ఫ్రెండ్స్, మా వాడైతే అప్పుడే ఆ కళ తలిపి పాడు చేసేస్తే మా ఆయన విసిరేసాడు అనమాట. సో అది మా వాడు ఫుల్గా ఎంజాయ్ చేశాడు.
మా ఆయన అయితే ఫ్రెండ్స్ ఇండియాలో ఎప్పుడు బీచ్కే వెళ్ళలేదంట. ఇదే ఫస్ట్ టైం Beach వెళ్తున్నాడు. అది కూడా ఫస్ట్ టైమే ఇంటర్నేషనల్ Beach వెళ్తున్నాడు. నేనైతే వైజాగ్ Beach అండ్ కావలిలో బీచ్కి వెళ్ళాను. బీచెస్లో నాకు అంతా చెత్తలాగా ఎలాగో పిచ్చి పిచ్చిగా అనిపించేది. కానీ ఇక్కడ Palm Jumeirah బీచ్లో మాత్రం వాటర్ చూసారా ఎంత క్లియర్గా ఉందో. Beach అయితే నీట్గా ఉంది. అసలు మీకు బోతద వెతుకొని పెట్టి వెతికినా కూడా ఒక్క చెత్త కూడా కనిపించదు. ఇక్కడ బీచ్లో ఎవరు చెత్త చెదారం అన్నీ పారేయరు ఇష్టం వచ్చినట్టు. చాలా నీట్గా మెయింటైన్ చేస్తున్నారు బీచ్ని. ఇసుక కూడా మనకి ఫుట్పాత్ మీదకి వస్తే క్లీన్ చేసి వేస్తున్నారు అనమాట. సో అది ఫ్రెండ్స్, ఇక్కడ తీసుకున్న కొన్ని ఫొటోస్ యాడ్ చేశాను. ఈ Palm Jumeirah beach మాత్రం must visit place. Thank you for watching. Bye.